నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 11 జనవరి 2026 ఆదివారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నాకు గత వారం రోజుల నుంచి ఆన్లైన్ మాధ్యమాలలో చాలామంది గివ్ అవేలు పెడుతుర్రని, లక్కీ డ్రాలని, కూపన్లని ఇట్లాంటివి చాలా పెడుతుర్రన్న, మీరు ఎందుకు పెడతలేరని అడిగిన వాళ్ళు ఉన్నారు. అట్లనే ఇదంతా మోసం అన్న, మీరు దీని మీద ఒక వీడియో వేయని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే నేనేమని చెప్తా అంటే సార్, ఫస్ట్ నేను ఎవరి జోలికి పోను. ఎందుకంటే మనకున్న సమస్యలు, మన సబ్జెక్టు, మన బండ్ల దందాల మనమే ఫుల్ బిజీ ఉన్నాం. ఓ 10 లక్షలు పెట్టిన కారు లక్ష కాడికి ఓరించేటోళ్ళే నాకు బొచ్చెడు మంది ఉంటారు. ఇంట్లోకెళ్ళి బయట పడే వరకల్లా రాత్రి 11 అవుతుంది, 11, 12 అవుతుంది. మళ్ళీ పొద్దున 6ంటికే ఫోన్ చేసి నేను లేవకున్నా వాళ్ళే లేపుతారు. ఇవన్నీ ఉండగా మళ్ళీ నేను నాకు సంబంధం లేని సబ్జెక్ట్ మీద నేను వీడియో తీసి మళ్ళీ అదో పెంట నేను పెట్టుకోలేను. ఆ మధ్యకాలంలో కొంతమంది ఒక బండి మీద వీడియో పెట్టి, ఈ బండి మీరు గెలుచుకోవచ్చు, మీకు ఇట్లా కూపన్ సిస్టమ్ అది ఇది అని పెడితే ఒక మనిషి గెలిచిండు. అందులో కొంచెం ఇబ్బందులు వస్తే ఆ మనిషి నాకు ఫోన్ చేసిండు, అన్న ఇది నన్ను మోసం చేసిర్రు వీళ్ళు, కొంచెం నువ్వు దీన్ని నీకు కూడా ఇన్స్టాగ్రామ్లో బాగానే మంది ఫాలో అవుతారు కదా, దీని మీద మీరు ఒక వీడియో వేయరన్న అని నన్ను అడిగిర్రు. నేను ఆ రోజే ఆయనకు మొహమాటం లేకుండా చెప్పేసిన, తమ్మి నాకే బొచ్చెడు సమస్యలు ఉన్నాయి, నాకు వేరేటోళ్ళ దాని గురించి నాకెందుకు, నన్ను ఇలా ఇన్వాల్వ్ చేయకు, నేను చెయ్య, వదిలేయని చెప్పిన. తర్వాత అది అయిపోయినాక వారం 10 రోజులకు చాలా అయినాయి. రోజు ఒక క్యాండిడేట్ ఫోన్ చేసి, లేకపోతే వాళ్ళు చేసే ఏదైతే ఇగో మీరు ఈ కారుకు మీరు ఇన్ని పైసలు మనిషికి ఇన్ని టోకెన్ అమౌంట్ వచ్చి, అది ఏంటిది లక్కీ డ్రా, లక్కీ డ్రా లెక్క ఒక బండి పెట్టి ఆ బండికి దాని వాల్యూ కట్టి ఇంతమందికి కూపన్ లక్కీ డ్రా సిస్టమ్ పెట్టి మీరు డబ్బులు కట్టుర్రి, ఇలా మీకు బండి గెలిస్తే ఈ బండి మీకే అని పెట్టి అట్లా అమ్ముతుర్రు అన్నయ్య. మీరు మీ షెడ్లో కూడా చాలా వెహికల్స్ ఉంటాయి కదా, అందులోకి వెళ్ళి ఒక వెహికల్ మీరు సెలెక్ట్ చేసుకొని మిమ్మల్ని నమ్ముతారు, మీరు కూడా ఒకటి పెట్టండి అన్నారు. ఫస్ట్ నేను ఏం చెప్తా అంటే సార్, ఇప్పుడు ఈ పత్తాలాట అండ్ ఈ ఇంకా ఆన్లైన్ గేమింగ్ ఆ మధ్యలో చాలామంది సెలబ్రిటీలు ప్రమోషన్ చేశారు, దాన్ని ఏమంటారు, బెట్టింగ్ యాప్స్ అండ్ ఈ లక్కీ లాటరీలు నా దృష్టిలో ఇవన్నీ మోసమే. ఇప్పుడు మనకు సంక్రాంతి పండగ వస్తుంది. మీరు ఆంధ్రప్రదేశ్లో ఏ మూలకన్నా చూడండి, కోడి పందాలు, పత్తాలాట, నెంబర్లు, లోపల బయట తాడు, బొంగరం, ఇగో ఇట్లాంటి కొన్ని రకరకాల ఆటలు ఉంటాయి. ఆడికి పోతే ఏం ఆట ఆడాలనో మనకు అర్థం కాదు, దిమాగ్ ఖరాబ్ అవుతుంది. అన్ని ఆడాలనిపిస్తుంది, కానీ దాని మీద మనకేం నాలెడ్జ్ ఉండదు. ఇప్పుడు తెలంగాణలో పత్తాలు ఆడతారు, 13 కార్డ్స్ ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో పత్తాలు ఆడితే ఆ సిండికేట్ ఆ లెవెలే వేరు. రెండు మూడు, మూడు కేట్లో నాలుగు కేట్లో కలుపుతారు. 10, 11 మందో, ఏడుగురో ఎనిమిది మందో ఆడతారు. మళ్ళా నెంబర్ అది కౌంటింగ్ ఎక్కువ ఉంటుంది. అన్ని జోకర్లు వాడుకోవచ్చు అంటారు. ఖచ్చితంగా రెండు సీక్వెన్స్లు ఉండాలంటారు. ఇవన్నీ ఉంటాయి. వాళ్ళ ఆట అసలు అర్థమే కాదు. 3-4 సంవత్సరాలు సీరియల్గా పోయినా నేను, ప్రతి సంక్రాంతి పండగకు పోయినా, లాస్ట్ ఇయర్ కూడా పోయినా, పోయినా ఆడినాం. నాలుగు జోకర్లు పడ్డాయి. నాకు రెమ్మి అంపాలంటే నాకు భయం అవుడు. ఎందుకంటే వాళ్ళ సిస్టమ్ అర్థం చేసుకోవడానికి అంత టైం పట్టింది. ఎందుకంటే ఫేర్ సీక్వెన్సులు రెండు ఉండాలన్నమాట, మళ్ళా జోకర్తో చూపెట్టద్దు అనమాట. రెమ్మె అయినాక ఒకసారి జోకరే అమ్మాల్సి వచ్చింది. గట్లుంటాయి వాళ్ళ ఆటలు. ఎందుకంటే ఈ జూదంలా ఒక మనిషి గెలవాలంటే 10 మందిని ఓడగొట్టాల్సింది. ఈ లక్కీ డ్రాలు కూడా గట్లాంటివే. మీరు ఒక బండి, ఇప్పుడు ఒక లక్కీ డ్రా ఒక వ్యక్తి పెట్టిండంటే దాని వర్త్ 5 లక్షలు ఉంటుంది. 5 లక్షలు నిండంది ఆయన నీకు బండి డ్రా తీయడు కదా. లక్కీ డ్రాలో 5 లక్షలు నిండినాక అది ఓలోకి ఒక్కోళ్ళకు తగులుతుంది. అంటే మిగతా వాళ్ళందరినీ మోసం చేసినట్టే కదా. మనం ఏమనుకుంటాం, ఏ పోంతి చిన్న అమౌంటే కదా తీసుకుందాం, 500 కదా, 300 కదా, 200 కదా, పెడదాం తీ అని పెడతాం. కానీ అట్లా మన లెక్క కొన్ని వందల మంది పెడతారు. అందులో ఎవరికో ఒక్కోళ్ళకు తగులుతుంది. తగిలిన వాళ్ళంతా హ్యాపీ, పోయిన వాళ్ళందరూ నాకు తెలిసి 90% జనాలు ఏమనుకుంటారు, ఏ మనం పెట్టింది ఎంత తీ అని వదిలేసుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఒక 10% మాత్రమే నా లెక్క ఆలోచించి కౌంట్ చేస్తారు. అబ్బా, నీ వానికి ఇన్ని, ఆడు బండి ధర అమ్మినట్టే, ఆడు బుక్కానికి ఏమి ఇచ్చిండారా, లేటు క్యాలిక్యులేషన్ చేస్తే ఆ బండికి ఇన్ని పైసలు వచ్చి ఉంటాయి, ఇంకా మార్కెట్ వాల్యూ కంటే ఎక్కువకే అమ్మిండు. కానీ కొన్ని వాళ్ళకైతే గిఫ్ట్ వచ్చింది, దానికి తక్కువ రేటుకి వచ్చింది, మిగతా వాళ్ళందరికీ గుండు కొట్టించినట్టు. అందుకే నేను దాని గురించి మనం పెట్టం సార్, అసలు మనకు నచ్చయి. ఇగో గిట్లనే 10 రూపాయలు ఉంటే ఆయన ఢిల్లీకి పోవాలో, బండి కొనుక్కొచ్చుకోవాలి, అమ్ముకోవాలి, గంతే తప్ప ఈ లక్కీ డ్రాలు పెట్టి, రేపు పొద్దుగాల అది ఏమైనా ప్రాబ్లం అయ్యి దాని గురించి మనం పబ్లిక్ అవ్వడు, మన మీద ఒకడు వీడియో తీసుడు, ఇవన్నీ నాకెందుకో నచ్చలే. ఆ మధ్యకాలంలో ఓ సంవత్సరం క్రితం అనుకుంటా, 2025 సంక్రాంతి టైంలోనే నాకు బయట దేశం నుంచి చాలామంది కాల్ చేసారు, నువ్వు ఇన్ని కార్లు అమ్ముతున్నావు కదా, నువ్వు ఏదైనా టార్గెట్ పెట్టి వాళ్ళకన్నా ఫ్రీ గిఫ్ట్గా ఏదైనా బండి ఇంతమంది సబ్స్క్రైబర్లు అయినా కానీ గిట్ల అయినా కానీ ఏమైనా గిఫ్ట్ లెక్క ఇవ్వచ్చు కదా అన్నారు. సార్ నాకు అవన్నిటి మీద పెద్ద నమ్మకం ఉండదు సార్. ఇప్పుడు ఈ ట్రిప్లో నేను నాతో పాటు ఒక నలుగురిని ఎక్కించుకోను, ఆరు, మొత్తం ఎంతమంది? ఐదుగురా?
ఐదు.
మీరు నలుగురు, ఆయన ఒక్కడు.
ఐదు.
ఈ ఐదుగురు నేను ఎక్కించుకొస్తున్నా సార్. ఈ సేవ చాలనుకుంటా నేను. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ట్రైన్కి పోతే ఎంత తక్కువ లేకున్నా మనిషికి ఒక 2000 అవుతుంది, అంతే కదా? 2000 అవుతాయి. ట్రైను వీళ్ళ ఇంటికి రాదు, నేను వీళ్ళ ఇంటి దాకా పోను. నేనేం చేస్తా, ఎక్కించుకపోతా. వీళ్ళు హైదరాబాద్ పోతా అంటే ఆదిలాబాద్లో ఎక్కిస్తా, జగిత్యాల దాకా వస్తా అంటే జగిత్యాల బస్ స్టాండ్లో ఎక్కిస్తా. నా లెవెల్ సేవ గింతే. ఇక నేను కార్లు గిఫ్ట్లు ఇచ్చుడు అంత పెద్ద సంస్థ కాదు నాది, చిన్నదేదో. ఇక యూట్యూబ్లో ఇంతమంది, ఇన్స్టాగ్రామ్లో ఇంతమంది, ఫేస్బుక్లో ఇంతమంది, మీ అందరి దయ వల్ల వీడి దాకా వచ్చిన గంతే తప్ప ఈ గివ్ అవేలు, 10 కొంటే ఒకటి ఫ్రీ, ఇవన్నీ మనం పబ్లిక్ను మోసం చేయడానికి చేసే ట్రిక్సే నా దృష్టిలో. నేను తమ్ములైన్లే పెట్టా. నాకు ఇప్పటివరకు నేను తమ్ములైనే వంత కొడితే ఒక 10 వీడియోలకు పెట్టిన కావచ్చు. అది బలవంతంగా మా తమ్ముడు ఒకడు అన్న నేను చేసి ఇస్తా అంటే సరే పంపురా అంటే పంపిండు. అట్లా నా మధ్యలో ఒక పిల్లగాడు 100 రూపాయలు 200 తీసుకొని ఒక 10 పంపిండు. గంతే తప్ప మనకు మీద తమ్ములైన పెట్టి దాన్ని ఎడిట్ చేసి దానిలో మారుతి కంపెనీ బొమ్మలు పెట్టి టొయోటా కంపెనీ ఇవేం నచ్చాయి సార్. మన దగ్గర మ్యాటర్ ఉందనుకోర్రి, మన దగ్గర ఏం లేకపోయినా వచ్చి కొంకపోతారు గంతే. మన దగ్గర మ్యాటర్ లేకపోతే మనం కింద పడి బొర్రినా కానీ పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టిన వాళ్ళకే దిక్కు లేదు. మనం ఎంత కొన్ని లక్షల కిరాయిలు కడతారు సంస్థల మీద. ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ చెప్తా sir, social media, electronic media, TV9 కానీ, ఈటీవీ కానీ, జెమినీ కానీ, ఎన్టీవీ కానీ, ఏబిఎన్ కానీ, ఇట్లా చాలా న్యూస్ ఛానల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో 99 TV, big TV, ఇంకోటి ఇదేదో వస్తుంది అన్న, రెగ్యులర్గా వార్తలు కూడా వస్తున్నాయి అందులో. సుమన్ టీవీ అనుకుంటా. ఇట్లాంటి చాలా ఎలక్ట్రానిక్ మీడియాలలో వార్తలు వస్తే జనాలు అందరు చూద్దరు. వీళ్ళకి ఏం కాంపిటీషన్ లేకుండే. ఇక కొన్ని ఛానళ్ళు అయితే కొన్ని ఏళ్ళు ఏరినాయి రాజ్యం, డిస్టర్బెన్స్ లేకుండా. ఆ తర్వాత ఏమైందంటే సోషల్ మీడియాలో అందరు యూట్యూబ్ ఛానల్ పెట్టిర్రు. ఓళ్ళు ప్రెస్ రిపోర్టర్ పెట్టి పేపర్ కటింగ్ ముంగట పెట్టి దాని మీద విశ్లేషణ, వార్తలు, ఈ మంత్రి ఏమన్నాడు, ఆ ఎమ్మెల్యే ఏమన్నాడు, దీని మీద ఒక నాలుగైదు ముచ్చట్లు కలుపుకుంటే వార్త ఉన్నది చదువుడు గంతే. కానీ జనాలు ఏం చేసిర్రు, మిమ్మల్ని అందరిని పక్కకెట్టి ఈ యూట్యూబర్ల న్యూస్ ఛానల్ చూసుడు అలవాటైంది. ఇప్పుడు మీరు కావాలంటే ఒకసారి మీ దాన్ని వెరిఫై చేసుకోరు, ఒక 2 ఏళ్ళ క్రితం, 2 ఏళ్ళ తర్వాత.
నెంబర్ 1, నెంబర్ 1 అని చెప్పుకునే ఛానళ్ళు కూడా లేకుండా అయిపోయినాయి. ఎందుకంటే ప్రతి ఒక్క జర్నలిస్టు ఒక యూట్యూబర్ లెక్క అవతారం ఎత్తి ఆయన సొంతంగా సోషల్ మీడియాలోకి వచ్చి ఆయనకు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకొని వార్తలు చెప్తుండు. మీరు చెప్పే వార్త కదే, ఆయన చెప్పే వార్త కదే. మీకు ఆయనకు తేడా ఏంటంటే మీరు కొంచెం ఎక్స్ప్లెనేషన్ కొంచెం మీ దాంట్లో తక్కువ ఉంటుంది, ఇలా లెంత్ ఎక్కువ ఉంటుంది. జనాలు దీనికి ఎక్కువ అట్రాక్ట్ అయ్యారు. ఇప్పుడు ఏమైంది, సోషల్ మీడియాలో ఎక్కువ వార్తలు యూట్యూబ్లో వచ్చే వార్తలే చూస్తున్నారు. టీవీలో పెట్టుకొని న్యూస్ ఛానల్ చూసిన రోజులు పీకినాయి. గట్ల ఇప్పుడు నాది కూడా కష్టం ఉంటుంది, చిన్న దందా, నడితే నడుతుంది లేకపోతే లేదు. ఇప్పుడు నేను గివ్ అవేలు పెట్టి ఒక బాక్స్ పెట్టి డబ్బా లక్కీ లెటర్ పెట్టి మిమ్మల్ని మోసం చేసి ఆ పైసలే వద్దు నాకు చాలు. ఇప్పుడు ఈ ట్రిప్పులో నేను 3వ తారీఖు నాడు పోయినా 11వ తారీఖు నాడు రిటర్న్ అయినా అనుకుందాం. 3వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు 2 బండ్లు కస్టమర్లకు ఇచ్చిన. ఒక బండి కస్టమర్ 20,000 ఇచ్చిండు, ఒక కస్టమర్ 25,000 ఇచ్చిండు. చాలు. ఇంకొక కస్టమర్ ఆయననే బండి చూసుకున్నాడు, ఆయన 20,000 ఇచ్చిండు. 10 రోజులు కాలే నేను పోయి ఏం పని చేస్తే వస్తాయి సార్ అన్ని పైసలు? ఒక్కొక్కడు 15-20 వేల జీతానికి సెంటరింగ్ పని, సిమెంట్ మోసుడు, ఉసుక మోసుడు, ఇటుక పిల్లలు ఎత్తుడు, భయంకరమైన పనులు చేస్తుర్రు. మనకేం కష్టం వచ్చింది? సోషల్ మీడియాలో ఒక ప్లాట్ఫామ్ దొరికింది, ఓ 4 కార్ల వీడియోలు చేసిన, పోయినందుకు రోజుకో 10 వీడియోలు చేసిన, 20 వీడియోలకు కొన్ని అమ్ముడు పోయినాయి. ఏమైంది? రిటర్న్ అది మలుపుతుండేది బండి, ముంగటేమో అయినట్టుంది. ఏం కాదు, ఉండదు. ఏడ మలుగుద్దిరా అంత పెద్ద లారీ?
అన్ని పోతున్నాయి రిటర్న్, అన్ని రిటర్న్ పోతున్నాయి.
ఆ? ఆహా, రిటర్న్ ఎందుకు పోతే? అటు సైడ్ రోడ్ ఉంది కదా, అదేంది అది క్లియరే ఉంది రోడ్. ఆ రోడ్ క్లియర్ లేకపోతే
వెళ్ళిపోతున్నారు అలా కిందికే వెళ్తున్నారు అంతా.
ఆ?
పల్టీ కూడా పడ్డది.
అదే ముంగట ఏదైనా బండి పడ్డదో మరి.
మా బండోడు కూడా అటు పోయిండు, అటు ఎక్కించి పోయిండు.
కొంచెం దిగి చూసి.
ముంగట ఏదో యాక్సిడెంట్ అయినట్టుంది సార్. దగ్గర దగ్గర 3-4 కిలోమీటర్ ట్రాఫిక్ జామ్ అయింది. మేము మలిగి మళ్ళా
డ్యూటీ వస్తాను.
కింది బ్రిడ్జ్ కిందికి వెళ్ళి వచ్చినా కూడా బాగానే దూరం జామ్ అయి ఉంది, ఎంతసేపు అవుతుందో తెలియదు. ఇక నా వీడియో ఉద్దేశం ఏంటంటే, నేను గివ్ అవేలు పెట్టా, లక్కీ డ్రాలు పెట్టా. ఎవరైనా పెట్టినా అది మనకు సంబంధం లేని సబ్జెక్టు, దాని మీద ఎలాంటి వీడియోలు కూడా నేను చెయ్య. మీకు ఇంట్రెస్ట్ ఉంటే దానిలో పాల్గొనుర్రి, లేకపోతే వదిలేరు. వాటికి మనకేం సంబంధం లేదు సార్. ఎవరి బిజినెస్ స్ట్రాటజీ, దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో?
స్ట్రాటజీ.
స్ట్రాటజీకి వాళ్ళకు ఉంటాయి. నాకున్న ప్లాట్ఫామ్ అయితే గిదే, నేను దీని ప్రకారమే పోతా. ఇక ఇంతకు మించి పోతే మనం మోసం చేసేటోళ్ళమే తప్ప కారు కొన్న వాళ్ళకు లాభం చేసేటోళ్ళం అయితే కాదు. ఏమైనా మిస్టేక్ మాట్లాడితే సారీ సార్. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్.
శ్రీరామ్.